జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
వైఎస్ఆర్ ఆశయాలు ప్రజలందరికందజేయ దీక్షలతో యాత్రలతో మీకు తోడు నేనంటివి. అడ్డంకులు ఎన్నొచ్చిన ప్రజలందరి మేలు కోరి భయమెరుగక వెనుదిరుగక సమరానికి సయ్యంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు,
రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
వైఎస్ఆర్ ఆశయాలు ప్రజలందరికందజేయ దీక్షలతో యాత్రలతో మీకు తోడు నేనంటివి. అడ్డంకులు ఎన్నొచ్చిన ప్రజలందరి మేలు కోరి భయమెరుగక వెనుదిరుగక సమరానికి సయ్యంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న.
జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరులో మన యొక్క సోదరులు MLC రమేష్ యాదవ్ గారు మరియు బస్సు మురళన్న గారు, వాసు గారు, అట్నే పొట్టు లక్ష్మీరెడ్డి గారు, కృష్ణాటన్న, మరి ప్రసాద్ అన్న అందరూ కలిసి టంగుటూరు భాషన్న మండలాల నుంచి అంటే రాజుపాలెం మండలం నుంచి కానీ ప్రొద్దుటూరు నుంచి అందరూ జగన్మోహన్ రెడ్డి జన్మదిన శుభ సందర్భంగా ఏదో ఒక కార్యక్రమం చేయాలా పేదలకు అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరుపుతా ఉన్నారు. ఇలాంటి పుట్టినరోజులు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో జరుపుకోవాలని, వారే ముఖ్యమంత్రిగా ఇంకొక 20 సంవత్సరాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కౌన్సిలర్లుగా ప్రొద్దుటూరులో మరి మురళీధరన్ మునీర్ గారు వార్డుకు సంబంధించి మునీర్ కానీ ఇక్కడికి వచ్చినటువంటి మీడియాలు మీ అందరూ కూడా ఈ జన్మదిన శుభాకాంక్షలు బలంగా తినాలని.
ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రీతమ నాయకుడు పుట్టినరోజు సందర్భంగా ఈ వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గర అనవరాల దగ్గర మా తోటి కౌన్సిలర్, ఈ ward councillor Munir, MLC Ramesh Yadav, Pottu Lakshmireddy అన్న, వెల్లాల భాస్కర్, వాసు, గంగాధర్ వీళ్ళ ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. దగ్గర దగ్గర దాదాపు 1000 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినాము. ప్రతి ఒక్కరూ సహకరించి మా ప్రీతమ నాయకునికి ప్రతి ఒక్కరూ ఆశీర్వదించి 10 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటూ మీ అభిమానులం.